డీటెయిల్స్ చూద్దాం. పార్లమెంట్ ఎన్నికల్లో వార్ వన్ సైడ్ అవుతుందన్నారు నాగర్ కర్నూలు టీఆర్ఎస్ అభ్యర్థి పి రాములు. 16 ఎంపీ స్థానాల్లో ప్రజలు టీఆర్ఎస్ కు పట్టం కట్టడం ఖాయమని చెప్పారు. సీఎం కేసీఆర్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలే తనను గెలిపిస్తాయని తెలిపారు. ఎంపీగా గెలిస్తే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా సాధించేందుకు కృషి చేస్తానంటున్న పి రాములతో మా ప్రతినిధి Shekhara Chary face to face.
రాజకీయాల్లో గుణాత్మకమైన మార్పు తీసుకొచ్చేందుకు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ ఎలక్షన్లో ఉద్దండ్లను బరిలోకి దింపినటువంటి పరిస్థితి. ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లాలో ప్రచారంలో దూసుకుపోతున్నటువంటి పోతుగంటి రాములు గారు ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజల్లో స్పందన ఎలా ఉంది సార్?
ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆరే 16 నియోజకవర్గాలకు అభ్యర్థిగా ప్రజలు భావిస్తున్నారు. కేసీఆర్ అభివృద్ధి కార్యక్రమాలు, కేసీఆర్ సంక్షేమ కార్యక్రమాలు, కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాల్లో ప్రజలు మమేకమై మళ్ళీ కేసీఆర్ గారు ఈ దేశానికి దిక్సూచిగా ఉండి ఈ దేశాన్ని నడిపించేటువంటి నాయకుడు కేసీఆర్ అని చెప్పి ఈరోజు తెలంగాణ ప్రజలే కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కేసీఆర్ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మా రాష్ట్రాల్లో అమలు కావాలి, యావత్ భారతదేశంలో అమలు కావాలని చూస్తున్న తరుణంలో మరి కేసీఆర్ గారే రేపు జాతీయ స్థాయిలో కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ వారే మరి దేశాన్ని నడిపించిన నాయకుడిగా ఈరోజు ప్రజలు భావిస్తున్నారని చెప్పి ఇలా ప్రచారంలో నాగర్కర్నూలు సంబంధించి 7 అసెంబ్లీ సెగ్మెంట్ల్లో మా కార్యకర్తలు చాలా బ్రహ్మాండంగా ప్రజల్లోకి వెళ్తున్నారు. కేసీఆర్ చేస్తున్న అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు విడమర్చి చెప్పడం జరుగుతుంది. మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేసి గెలిపే లక్ష్యంగా కార్యకర్తలు ముందుకెళ్తున్నారని చెప్పి రేపు 31వ తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు వనపర్తి నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా ఇప్పటి నుండే మరి వనపర్తి వెళ్ళడానికి సన్నాహాలు ప్రారంభించడం జరిగిందని చెప్పి ప్రతి నియోజకవర్గం నుండి 20,000 మందికి తక్కువ కాకుండా వనపర్తి నియోజకవర్గ సమావేశానికి రావడం జరుగుతుందని చెప్పి మరి ప్రచారం చాలా బ్రహ్మాండంగా ఉంది. మమ్మల్ని ఎదుర్కొనేటువంటి శక్తి ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రతిపక్షాలకు లేదు. ఇది వన్ సైడ్ వారుగానే పోతుంది.
సార్, ముఖ్యంగా చెప్పండి, ఇప్పుడు 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రచారానికి వెళ్ళినప్పుడు మీకు సంబంధించినటువంటి అంటే శ్రేణులు, పార్టీ శ్రేణులు కానివ్వండి, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఎలా స్పందిస్తున్నారు, వాళ్ళకి ఎలాంటి స్పందన వస్తుందని చెప్తా ఉన్నారు?
ఇలా మా పార్టీ శ్రేణులు సరే సరే పార్టీ శ్రేణులు మా అభ్యర్థిని గెలిపించుకోవాలి. మొన్ననే జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఎమ్మెల్యేలను గెలిపించుకోవడం జరిగింది. తద్వారా జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున 80-80% సర్పంచులు టీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థులే గెలవడం జరిగింది. మళ్ళీ ఈనాడు కూడా వాస్తవంగా నిజంగా చెప్పాలంటే నేను మొట్టమొదటి నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గానికి మొట్టమొదటి స్థానిక అభ్యర్థిగా నా వీణ పార్టీలకు అతీతంగా యువకులందరూ ఉత్సాహంగా ప్రతి ఒక్కరు కూడా ఈసారి రాములు గారిని గెలిపిస్తాం, మా ఓటు రాములే, మేము ఏ పార్టీలు ఉన్నా ఎక్కడున్నా సరే మేము రాములు గారికి ఓటేస్తామని చెప్పి, అదేవిధంగా పార్టీ శ్రేణులు నాయకులందరూ కూడా అందరినీ కలుపుకొని టీఆర్ఎస్ వైపు రప్పించి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ప్రచారంలో చాలా ముందుగా ఉన్నాం.
ఓకే సార్, చివరిగా చెప్పండి, అంటే మీరు ప్రచారానికి ఇప్పుడు అంటే వెళ్లే ముందు ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు? తర్వాత మీరు గెలిస్తే ఎలాంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
ముఖ్యంగా పార్లమెంటు సభ్యునిగా నాకున్నటువంటి అనుభవం ద్వారా 3 సార్లు శాసనసభ్యునిగా, మంత్రిగా, వివిధ పార్టీలో వివిధ స్థాయిలో మరి పనిచేసినటువంటి అనుభవం ద్వారా ఈ పార్లమెంటు నియోజకవర్గం యొక్క భౌగోళిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, ఏ గ్రామంలో ఏ నాయకుడు ఏ విధంగా ఉన్నటువంటిది పూర్తిగా అవగాహన కలిగినటువంటి వాడిగా నేనున్నాను. ఈనాడు నాగర్ కర్నూలు నియోజకవర్గం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యంగా ఈ ప్రాంతానికి సాగునీరు అందించేటువంటి లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం స్థానిక శాసనసభ్యులు పెద్దలతో అందరితోని సంప్రదించి వచ్చే 2 సంవత్సరాల్లో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేయడమే లక్ష్యంగా దానికి ముఖ్యమంత్రి గారు చాలా కట్టుబడి ఉన్నాడు. ఈ యొక్క పార్లమెంటు సభ్యులు 16 మంది గెలిస్తే ఈ యొక్క పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాతీయ హోదా తేవడానికి మేమందరం కృషి చేస్తామని చెప్పి, అదేవిధంగా చిరకాలంగా మరి గద్వాల మాచర్ల రైలు మార్గం ఏదైతే ఉందో అది కేవలం పేపర్లో రాయడానికి మేము వినడానికే అది పనికొచ్చింది. తప్పనిసరిగా ఈ 16 మంది పార్లమెంటు సభ్యులను గెలిస్తే రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ఈ రైల్వే లైన్ సాధించడానికి కూడా కృషి చేస్తామని చెప్పి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వెనుకబడిన ప్రాంతాలు నిరుద్యోగులకు కూడా మరి రేపు 16 మంది ఎంపీలను గెలిస్తే జాతీయ స్థాయిలో కేసీఆర్ కీలక పాత్ర పోషిస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రాంతానికి కేంద్రం నుంచి వివిధ పథకాలు సాధించి ఇక్కడ ప్రజలకు కావాల్సిన వనరులను సమకూర్చడానికి ప్రయత్నం చేస్తాం.
మొత్తంగా చూసినట్టయితే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలే టీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించేందుకు దోహదపడతాయి. అంతేకాకుండా రాబోయే రోజులలో ముఖ్యంగా కేంద్ర పరిధిలో ఉన్నటువంటి అనుమతులన్నీ తీసుకురావాలంటే ఖచ్చితంగా 16కు 16 సీట్లు గెలిస్తే సాధ్యమవుతుంది. అప్పుడు కేసీఆర్ గారు కీలక భూమిక పోషిస్తారు. అప్పుడు ఎలాంటి అనుమతులైనా వస్తాయి. కాబట్టి ఇక్కడ నాగర్కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఖచ్చితంగా ఎనలేని అభివృద్ధి చేస్తానని చెప్పేసి అభ్యర్థి రాములు గారు చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తూ ఉంది. వీడియో జర్నలిస్ట్ తరుణ్తో Shekhara chary, టీ న్యూస్, నాగర్ కర్నూలు జిల్లా.